A P C M Chandrababu Naidu కాసేపట్లో పల్నాడు జిల్లాకు చేరుకోనున్నారు. నర్సరావుపేట నియోజకవర్గం యల్లమంద గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. యల్లమంద గ్రామంలో లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు నేరుగా పింఛన్లు అందిస్తారు. అనంతరం లబ్ధిదారులతో సీఎం సమావేశమవుతారు. మధ్యాహ్నం పల్నాడు జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులతోనూ సీఎం సమావేశం నిర్వహించనున్నారు. అనంతరం కోటప్ప కొండకు చేరుకొని త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుంటారు సీఎం చంద్రబాబు. మధ్యాహ్నం కోటప్ప కొండకు సీఎం చంద్రబాబు వెళ్లి దర్శనం చేసుకోబోతున్నారు. మరి కాసేపట్లో పల్నాడు జిల్లాకు సీఎం చంద్రబాబు చేరుకుంటారు. యల్లమంద గ్రామంలో పెన్షన్ల పంపిణీ చేయనున్నారు సీఎం. లబ్ధిదారులతో సీఎం చంద్రబాబు ముఖాముఖి మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పల్నాడు జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులతోనూ పెన్షన్ల పంపిణీ అనంతరం భేటీ అయ్యే అవకాశం ఉంది.